నమస్తే, welcome to N C N news. నేను కళ్యాణి. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. నిడదవోలు నియోజకవర్గాన్ని అభివృద్ధికి దగ్గర చేయండి, మంత్రి కందుల దుర్గేష్. రాష్ట్ర ప్రభుత్వం మానవీయ కోణంలో ఆలోచించి ఎన్ఆర్ఈజీఎస్ పథకం ద్వారా చేపట్టిన బృహత్ కార్యక్రమం పశువుల త్రాగునీటి తొట్టె నిర్మాణమని మంత్రి కందుల దుర్గేష్ అన్నారు. మంగళవారం తూర్పుగోదావరి జిల్లా నిడదవోలు నియోజకవర్గం Peravali మండలంలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ముఖ్య అతిథిగా మంత్రి కందుల దుర్గేష్, జిల్లా కలెక్టర్ P Prashanti పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రి కందుల దుర్గేష్ మాట్లాడుతూ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ల నేతృత్వంలో ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా పొలాల్లో నీటిని నిల్వ చేసుకునే ఫామ్ పాండ్స్ కార్యక్రమం చేపట్టామని, ప్రస్తుతం పశువులకు తాగునీటి తొట్టెలాంటి వినూత్నమైన కార్యక్రమం చేపట్టడం అభినందనీయమన్నారు. వేసవిలో నీటి ఎద్దడి ఏర్పడిన సమయంలో మనుషుల దాహార్తి కోసమే కాదు, పశువుల దాహార్తి గురించి కూడా ఆలోచించిన మంచి మనసున్న ప్రభుత్వం కూటమి ప్రభుత్వమని అన్నారు. మానవజాతికి సంపాదన అందించే పశు సంపదను మనం కాపాడుకోవాలని ఈ సందర్భంగా తెలిపారు. మూగజీవాల గురించి గతంలో ఎవరూ ఆలోచించని విధంగా చేపట్టిన కార్యక్రమంగా అభివర్ణించారు. పశువులకు నీటి తొట్టెల ఏర్పాటు విషయంలో జిల్లా పశుసంవర్ధక శాఖ అధికారుల తీరును ప్రశ్నించారు. నిడదవోలు నియోజకవర్గానికి కేవలం ఒకే ఒక నీటి తొట్టిని మంజూరు చేయటం బాధాకరమన్నారు. పశు సంపద అత్యధికంగా ఉన్న నియోజకవర్గంలో ఈ రకమైన ప్రతిపాదనలు పంపటంలో జిల్లా అధికారుల నిర్లక్ష్యం సరికాదన్నారు. మంత్రిగా తనను, స్థానిక నేతలను సంప్రదించకుండా కేవలం ఒకే ఒక నీటి తొట్టెకు ప్రతిపాదన పంపటం ఏమిటని ప్రశ్నించారు. నిడదవోలు నియోజకవర్గంలో కనీసం యాభై ఐదు పశువుల తొట్టెలు ఉండాలని అన్నారు. మూగ జీవాల బాధ పట్టదా అని ఆగ్రహం వ్యక్తం చేశారు. జిల్లా కలెక్టర్ P Prashanti మాట్లాడుతూ పశువైద్య శాఖ నుంచి వచ్చిన ప్రతిపాదనలను అనుసరించి జిల్లా వ్యాప్తంగా నూట యాభై ఏడు గ్రామాలలో పశువుల నీటి తొట్టెల నిర్మాణం చేపట్టడం జరిగిందన్నారు. ఇందుకోసం ఉపాధి హామీ పథకం కింద యాభై లక్షల ఇరవై నాలుగు వేల రూపాయల వ్యయంతో మంగళవారం పనులను ప్రారంభించడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ P Prashanti, కూటమి నేతలు, రైతాంగం, ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
విఘ్నేశ్వరో విఘ్నవిదూరకారే నిర్విఘ్నకార్యేషు ఫలం సిద్ధం విఘ్నేశ్వరో నామశ్రేషు పూజ్యో వధూవరాభ్యాం వరదా భవంతో తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ తదేవ లక్ష్మీపతే అంగ్రీగోస్మరామి.
విఘ్నేశ్వరనామధేషు పూజ్యో వధూవరాభ్యాం వరదా భవంతు. లగ్నం సుదం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవ బలం తదేవ లక్ష్మీపదే తేంద్రేకో స్మరామి.
దీపం జ్యోతి పరబ్రహ్మ దీపం జ్యోతి తమోపహ దీపేన సాధ్యతే సర్వం. పూజా దీపం నమోస్తుతే. దీపరాజాయ నమో నమః. నమస్కారాన్ని సమర్పయామి.
ఓకే సార్, మళ్ళీ ఎలా వచ్చింది? విఘ్నేశ్వరనామధేషు పూజ్యో వధూవరాభ్యాం వరదా భవంతు.
శ్రీమద్మంగజవిఠరోరిహరో వాజన్ మహేంద్రో నలచందో భాస్కర విత్తపాలవరుణ కర్మాది పాలగ్రహ ప్రద్యుమ్నో నలకూబరసురగుర చింతామణి కౌస్తుభ స్వామి శక్తిధర చిదాంగధర కుర్యాత్ కుర్యాచద.
శ్రీమన్మహావీరేశ్వరాజ మహేంద్ర భాస్కర ప్రద్యుమనో నలకో భరతురగురు చింతామణి కౌస్తుభం స్వామి శిశ్రాంగధర గుర్యాచ్యత మంగళం.
మంగళం.
అవునవును.
తతోషానో యదన్నేనాతిరోహతి ఏతావానస్య మహిమతో జాయా గుచ్చి పురుషః పాదోచ్చి విశ్వః భూతాని త్రిపాదస్యామృతం దివే.
ఓం యా పరే నీర్యాపలా పుష్పాయ పుష్పణయ బృహస్పతి ప్రసోదహస్తాన ముంచందమాసః పరం మనోర్వనో
శంకుదేవ్యై నమో నమః. నారికేళ ఫలోదక స్నానం సమర్పయామి.
ఎవరన్నా మాట్లాడండి. ఇప్పుడు జేడీ గారిని ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి వారు తెలియజేయవలసిందిగా కోరు.
కానీ నా నియోజకవర్గం దానికంటే ముఖ్యమైన నియోజకవర్గం నాకు అనేటువంటి మాటని గుర్తుపెట్టుకోవాలి. నా నియోజకవర్గంలో నేను అభివృద్ధి చూపించలేకపోతే ఇంకెక్కడ చూపించగలుగుతాం? దయచేసి రాత్రి నేను దెబ్బలాడితే, ఇది మీ అందరికీ చెప్పాలని ఉద్దేశంతో చెప్తున్నాను, రాత్రి దెబ్బలాడితే ఒకటి ఇచ్చినట్టు ఒకే ఒక్కటి ఇచ్చారు తొట్టి మనకి. ఇది ప్రపోజల్ మనం ఒకటే పెట్టుండొచ్చు, దాన్ని ఇక్కడ ఉన్నటువంటి ఈ వెటనరీ డిపార్ట్మెంట్ వాళ్ళు ఏం చేస్తున్నారని చెప్పి నేను అడుగుతా ఉన్నాను. జేడీ గారు ఇక్కడే ఉన్నారు. ఒకటి వచ్చినప్పుడు మీరు నాకు చెప్పొద్దా? మీరు మీకు చెప్పి ఇది ఒకటే వచ్చిందని గ్రామంలో ఇంకా పశువులు ఉండవండి ఈ నియోజకవర్గంలో, ప్రతి గ్రామంలో పశువులు ఉండే వాడికి కూడా దాహం ఉంటుంది, చెప్పాలి కదా. ఇక్కడ డాక్టర్లు ఏం చేస్తున్నారు, వెటనరీ డాక్టర్లు? ఇది చాలా గ్రాస్ ఇర్రెగ్యులారిటీ, గ్రాస్ నెగ్లిజెన్స్ అండి ఇది. I I cannot tolerate this thing. మీరు అందరూ ఉండగా చెప్తున్నాను నేను, I cannot tolerate this one. Please understand. Hereafter ఇది కానీ రిపీట్ అయిందైతే మాత్రం మీరు ఎవరు మా జిల్లాలో పనిచేయక్కర్లేదు, మీకు కావాల్సిన చోటుకి వెళ్ళి పనిచేసుకోండి. ఇది క్లియర్గా నేను ఆన్ రికార్డ్ చెప్తాను ఈ మాట. కావాల్సితే ఒకటి ఇస్తారా మీరు? ఉన్నాను నేను జిల్లా మంత్రికి మీరు ఇన్ఫార్మ్ చేసి ఒకటి ఉందండి, ఇంకా తదిమ గ్రామాల్లో కావాలా వద్దని అడగద్దా? It's very bad. దయచేసి మనం ఉపయోగించుకుందాం. నేను మళ్ళీ దెబ్బలాడి పెట్టించాను. ఈ నియోజకవర్గానికి తక్కువలో తక్కువ యాభై ఐదు తొట్లు కావాలని చెప్పి పెట్టించాను. ఈ తొట్లు పెడతా పెడతాం. మనకి పశువుల సంపద బోల్డంత ఉంది ఇక్కడ. ఆ పశువులకి దాహం ఉంటుంది మనకున్నట్టే. తదిమ నియోజకవర్గాల్లో ఉన్నట్టుంటే మన పశువులు కూడా పాపం నోరు లేని ముఖజీవాలే. ఇక్కడ పశువులు ఏం మాట్లాడవు, కావాల్సిన చోట వెళ్ళి కూల్ డ్రింకులు తాగవు, అవి కూడా నీళ్ళ కోసం ఎద్దరు పడతానే ఉంటాయి. అటువంటి పశువులకి మనం చేయాల్సినటువంటి మినిమం జ్ఞానం మనకు ఉండాలనేటువంటి మాటని నేను మనవి చేస్తూ ఈ కార్యక్రమంలో పాల్పంచుకోవడం ఆనందం. కనీసం ఈ కార్యక్రమాన్ని ప్రారంభం మన జిల్లాలో చేసే కార్యక్రమాన్ని మన నియోజకవర్గంలో చేశారు. ఒకటే ఉంది కాబట్టి ఇక్కడ చేసుంటారు, కానీ ఖచ్చితంగా యాభై ఐదు తొట్లు వచ్చే వరకు ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తా అనేటువంటి మాటను మళ్ళీ ఒకసారి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.
తొట్టి కనిపిస్తుంది కదా అని అందులో చెత్త చెదారం మనం డస్ట్బిన్లా వాడకుండా, దీనికి ఎన్ఆర్ఈజిఎస్ నామ్స్లో మనం దేనికోసమైతే దీన్ని ఈ పనిని మనం గుర్తించామో దానికోసమే పని చేసి ఆ పని పశువులకి అలానే రైతులకి ఉపయోగకరంగా ఉండేటట్టుగా చేస్తారని మీ.